హలో అండి, అందరికీ నమస్కారం. నేనండి మీ Soumya. Welcome back to our channel All Round Clock. ఇవాల్టి వీడియోలో గోల్డ్ జ్యువెలరీ వీడియోస్లో భాగంగా బుట్టలు చూపించబోతున్నాను. జుమ్కాసు, అవి ముత్యాలతో కూడుకున్న జుమ్కాలు చాలా చక్కగా ఉంటాయండి. ఇవైతే వేసుకుంటే మనకి Immitation jewellery కావచ్చు, గోల్డ్లో కావచ్చు, పెరల్స్లో వేసుకుంటే ఆ అందమే వేరు. అలాంటి దానిలో మనకి జుమ్కాస్ అయితే మరీ అందంగా కనిపిస్తాము, చాలా చక్కగా ఉంటాయి. ఈ జుమ్కాస్ కలెక్షన్ అయితే నాకు ఎంతో బాగా నచ్చింది. జుమ్కాస్ అయితే ప్రతి ఒక్కరి దగ్గర ఖచ్చితంగా ఉంటాయి. ఈ జుమ్కాస్ అయితే ముత్యాలతో కూడుకున్న ఈ బుట్టలు లాంటివైతే మాత్రం చాలామంది దగ్గర ఉండే ఉంటాయి. ఎందుకంటే ఎంతో గ్రాండ్ లుక్ ఉంటుంది, అలాగే లైట్ వెయిట్ కూడా ఉంటుంది. చిన్న పార్టీలకి వేసుకోవచ్చు, పెద్ద పెద్ద ఫంక్షన్స్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడైతే ఇప్పుడు వచ్చిన మోడల్స్లో అయితే జుమ్కాస్లో అయితే పెద్ద పెద్దగా బుట్టల్లాగా ఉంటాయి. ఎంత పెద్దగా ఉన్నా కూడాను వేసుకుంటే శారీస్ లేకైతే చాలా గెటప్ వస్తుంది. ఇంకా ఇప్పుడు ఎక్కువగా అమ్మాయిలు పెళ్ళిళ్ళకి వస్తారు కదా, అలాంటప్పుడు లెహంగాకే కానీ అలాగే కుర్తాస్ డ్రెస్సెస్కే కానీ మెడలోకి ఏమి వేసుకోకపోయినా జుమ్కాసు పెద్ద పెద్దవిగా వేసుకుంటారు. అందులోనూ ముత్యాలవి అయితే ఇంకా చాలా హెవీ లుక్ అయితే ఉంటుంది. యాక్చువల్లీ ముత్యాలలో ఏ వేసుకున్న జ్యువెలరీస్ చాలా చక్కగా కనిపిస్తారు, ఎలాంటి వారికైనా చక్కగా కనిపిస్తుంది. ముత్యాలలో నేను ఆల్రెడీ చాలా మోడల్స్ అయితే పంపించాను. ఇదైతే కొత్తగా వచ్చిన డిజైన్స్ అండి. ఇందులో ముత్యాల ముత్యాలలో అయితే నేను ఇంకా బ్రాస్లెట్లు, బ్యాంగిల్స్, అలాగే లాంగ్ హారాలు, సరాలు, షార్ట్ నెక్లెసెస్ కూడా చాలా అప్లోడ్ చేశాను. చాలా బాగా వచ్చాయి వ్యూస్ కూడాను. ఇప్పుడు కూడా ఇప్పుడు కమింగ్ కొత్తగా వచ్చిన డిజైన్స్ అయితే ఏవైనా చూస్తాను, చూసి అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. ప్రతి ఒక్కరి దగ్గర ఉంటాయి కమ్మలైతే. మనకి ఈ జుంకాసు, ఇయర్ రింగ్స్, స్టడ్స్ ఇవన్నీ ఎన్ని ఉండినా చాలదు అనిపిస్తుంది. ఎందుకంటే అమ్మాయిలకి చేంజ్ చేస్తూ ఉంటాం కాబట్టి ఈ ఇయర్ రింగ్స్, స్టడ్స్ అలాగే చేంజ్ చేస్తున్నా కానీ చాలా చక్కగా ఇంకో మోడల్ ఉంటే బాండు, ఈ ఫంక్షన్కి ఈ మోడల్ అంటే బాండు, ఇదైతే బాండు అనేసి ఎక్కువగా తీసుకుంటూనే ఉంటాము. దాంట్లో భాగంగానే మనకి ఈ చక్కనైన ముత్యాల జుంకాలు, ఇవి Immitation జ్యువెలరీలో అయితే నేనైతే ప్రస్తుతానికి కలెక్ట్ చేశానండి. అలాగే లాస్ట్ టైం అప్లోడ్ చేసిన వీడియోస్లో గోల్డ్ జుమ్కాసే ఉన్నాయి. ఎందుకంటే ఎక్కువగా ముత్యాలతో ఉన్న జుంకాలు Immitation జ్యువెలరీలోనే మల్టిపుల్ కలెక్షన్ జ్యువెలరీస్లో ఉంటాయి, డిజైన్స్ ఉంటాయి.
అలా వేరే గోల్డ్లో భాగంగా అయితే ముత్యాల పూసలతో ఉన్న జుమ్కాస్ అయితే చాలా లిమిటెడ్, హెవీ డిజైన్స్ అయితే దొరకవు. అందుకనే ఇమిటేషన్లో అయితే మనకి చాలా చక్కగా న్యూ కలెక్షన్స్ అన్నీ దొరుకుతాయి, తక్కువ ప్రైస్లోనే దొరుకుతాయి మనకి. ఎంతో తక్కువ ఫైవ్ హండ్రెడ్ లోపలే మనం తీసుకోవచ్చు. ఐదు వందల రూపాయల లోపల కమ్మలు చాలా గ్రాండ్ లుక్ ఉండేటివి వస్తాయని ఇమిటేషన్ జ్యువెలరీలో అయితే నేను కలెక్ట్ చేశాను. ప్రతి ఒక్కరి దగ్గర ఉంటాయని అనుకుంటున్నాను ముత్యాల కమ్మలు. లేకపోతే మీకు ఏదైనా పిక్చర్ నచ్చితే మీరు కావాల్సింటే స్క్రీన్ షాట్ తీసుకొని తీసుకోవచ్చు. మీ దగ్గర కూడా ముత్యాలతో జుంకాలు ఎన్ని జతలు ఉన్నాయి కమెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో.